మనలో కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఏమిటో బ్రదర్ నాకే కష్టాలు వస్తున్నాయి, దేవుడు అంటే నాకు చాలా ఇష్టం, అంతేకాదు దేవునికి నేనంటే కూడా చాలా ఇష్టం, దేవుడు నన్ను అంతగా ప్రేమిస్తుంటే నాకెందుకు ఈ కష్టాలు, దేవుణ్ణి నేను అంతగా ప్రేమిస్తూ ఉంటే నాకెందుకు ఈ శ్రమలు, నాకెందుకు ఈ బాధలు? నామకార్థంగా జీవించే క్రైస్తవుడికి ఏమీ కావటంలా. నా ఆఫీస్లో వాడు ఉన్నాడు, వాడికి ఏ నష్టం లేదు, ఏ కష్టం లేదు, వాడి ఉద్యోగం పదిలంగా ఉంది, వాడికి ప్రమోషన్ వచ్చింది, వాడికి పదవోన్నతి జరిగింది. కానీ నా జీవితంలో నాకున్నటువంటి ఉన్న ఉద్యోగం కాస్త పోయింది, ఎందుకని నాకే కష్టం అనే ప్రశ్న సహజంగా నువ్వు వేయొచ్చు. కానీ బైబిల్లో దానికి జవాబు ఉంది, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకము. ఈ విషయాన్ని దయచేసి మర్చిపోకండి. నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? నన్ను పట్టుకో ప్రభువా అని నా ప్రభువుకు ప్రార్థన చేస్తే ఆ దేవుడు నిన్ను పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు, నిన్ను పట్టించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు.